ఎవరు అనుకోరు అది మీరు అని.
అది అనుకోరు.
హ్మ్.
సో అట్లాంటి అంటే front కూడా ట్రూ అండి.
That was amazing అండి. రియల్లీ. మీరు ఆయన యాక్ట్ చేసినందుకు మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారో తెలియదు కానీ ఆహ్, ఆ పర్సన్ ఇక్కడ వచ్చి కూర్చుంటే we are feeling very great అండి really.
Thank you very much అండి. అంతా
అండ్ అది ఫస్ట్ టైం కాదు మీరు పవన్ కళ్యాణ్ సార్ని మీట్ అవ్వడం. When was your first time that you ah, met Pawan sir?
first అది ఒక సెట్లో కలిసానండి.
హ్మ్.
ఆయన చాలా అభినందించ అభినందించారు. అది when time comes definitely I say it's personal.
ఓహ్!
చాలా ఆయన మనస్ఫూర్తిగా మాట్లాడారు ఆ రోజు.
<laughs> ఆ!
మీరు చాలా బాగా చేస్తున్నారు అని అంటాం. అంటే ఎక్కువ మాట్లాడడానికి కూడా అంత టైం లేదండి అక్కడ.
హ్మ్.
ఆయన వేరే హెక్టిక్ షెడ్యూల్లో ఉన్నారు.
హ్మ్.
నన్ను చూడగానే నేను ఆయన విష్ చేశాను.
హ్మ్.
విష్ చేసిన తర్వాత చాలా బాగా చేస్తున్నారు మీరు అని అన్నారు.
<laughs>
Thank you sir అని అన్నాను. తర్వాత ఏంటంటే చాలా సందర్భాలు నేను చెప్పిన విషయం ఏంటంటే, నేను ఇంటికి వెళ్ళి ఏడ్చాను.
హ్మ్. అయ్యో!
ఎందుకు నేను ఎంత అభిమానించే నా మనిషి దేవుడు నా కల్ నా దగ్గర ఉన్నా కూడా నేను వెళ్ళి కనీసం కాళ్ళ మీద బ్లెస్సింగ్స్ తీసుకోలేదేంటి, ఎవరు ఉన్నా సరే వెళ్ళి హగ్ చేసేసుకోవచ్చు కదా, ఏం చేస్తున్నావు నువ్వు అని నాకు తెలియకుండా అలా ఏడుస్తూ ఉన్నాను పడుకొని.
ఇది. హ్మ్.
అసలు ఆయన్ని కలవడానికి ఎన్ని అనుకునే ఉన్నాం.
హ్మ్.
ఏదో రకంగా సినిమా షూటింగ్ జరుగుతున్న అక్కడికి వెళ్ళిపోదాం, పోనీ ఎవరిని కోఆర్డినేటర్స్ని కలిసి జూనియర్ ఆర్టిస్ట్కి వెళ్ళిపోతే చూడొచ్చు కదా దగ్గర నుంచి, అట్లా అనుకునే సందర్భంలో ఆయన ఆయన దగ్గర ఉన్నారు ఎట్లాగా, ఎవరూ లేరు, కాళ్ళ మీద పడలేదు, కనీసం వెళ్ళి హగ్ చేసుకొని ఏడ్ చేయాలన్నంత ఉంది, చేయలేకపోతున్నా, కట్టేస్తున్నాను నన్ను ఏదో.
హ్మ్. హ్మ్.
లేదు డిగ్నిఫైడ్గా ఉండాలి, ఆ పేరుకు ఒక బ్రాండ్ ఉంది, ఒక స్పెషాలిటీ ఉంది, జూనియర్ పవన్ కళ్యాణ్ అని పెట్టుకున్నావు కదా, ఆ తగ్గట్టుగానే ఉండాలి, ఆయన ముందు కూడా నువ్వు చిల్లరగా ఉండొద్దు అని లోపల గద్దిస్తూ ఉంది. ఆ రోజు ఆగిపోయి కానీ ఇంటికి వచ్చి ఏడుస్తూ ఉన్నా.
హ్మ్.
అలా జరిగింది. అప్పుడు ఆ మాట అన్నారు ఆయన, చాలా బాగా చేస్తున్నారు మీరు అని అంటే అది చాలు కదా, గుర్తుపెట్టుకోవడం, మనిషిని గమనించడం, చూడడం అండి.
హ్మ్. గమనించడం, చూడ్డం.
వాళ్ళకి అంత అవసరం లేదు.
సో, వ అవును.
ఎక్స్వైజెడ్ ఎవరో చేస్తున్నారంటే పోన్లే, చే చేస్తే చేయనివ్వండి, వాళ్ళు బ్రతుకుతున్నారు అనుకుంటారు కదా. వాళ్ళకి కదా.
హ్మ్.
అంటే ఆయనలో ఉన్నటువంటి స్పెషల్ క్వాలిటీ ఏంటంటే సూక్ష్మంగా పరిశీలించడం మనుషులు మనుషులనైనా దేన్నైనా అట్లాగా అభినందించడం, ఇవన్నీ కూడా అందరికీ రావుతాయి కదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
యూజువల్గా అయితే అలాంటి ఇలా చేస్తున్నారంటే దగ్గర కూడా రానివ్వరు. ఒక రకమైన అంటే మెయింటైన్.
సో పవన్ కళ్యాణ్ సార్తో కాకుండా ఫ్యామిలీతో వాళ్ళ ఈవెంట్స్ అప్పుడు ఎప్పుడైనా మీరు కలుస్తూనే ఉంటారు, విష్ చేస్తూనే ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి ఎట్లా ఉంటుంది మీకు రెస్పాన్స్?
నేను అంటే అన్ని అకేషన్స్కి వెళ్ళలేదండి, టు బి ఆనెస్ట్. సో మా మధ్యన ఒకసారి వెడ్డింగ్కి వెళ్ళినప్పుడు అల్లు అరవింద్ గారు మేము కలుసుకున్నాం, దిల్ రాజు గారు ఇట్లాంటి వాళ్ళందరూ వచ్చారు. అల్లు అరవింద్ గారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆయన ఏమనుకున్నారు సడన్గా నన్ను చూసి
<laughs>
అనుకున్నాక నేను ఈ టాటూ చూపించి అన్నాక ఆయన అప్పుడు నాతో పాటు ఇంకో వ్యక్తి చెప్పారు, ఆయన జూనియర్ పవన్ కళ్యాణ్ గారు అండి చాలా ఇష్టం అని అంటే ఆయన కూడా ఇద్దరు హగ్ చేసుకొని ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అట్లా ఇంకొకసారి రిపబ్లిక్ డేకి బ్లడ్ బ్యాంక్కి వెళ్ళాను చిరంజీవి గారు వచ్చినప్పుడు, అక్కడ ఆ కార్యక్రమంలో పాల్గొన్నాను. అట్లంటే ఎక్కడికి వెళ్ళినా ఏదైనా స్పెషల్ షోస్ జరిగినా, ప్రీ రిలీజ్ జరిగిన మెగా ఫ్యామిలీలో డెఫినెట్గా వెళ్తాను.
ఉంటారు, మీ డైలాగ్ ఉంటుంది, యాంకర్ వస్తుంది, డైలాగ్ చెప్తారు. We all see that all things అండి.
మిస్ కానండి. అంటే జనసేనకు సంబంధించి కానీ మెగా ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా
Yeah yeah రివ్యూస్ ఆఫ్ కోర్స్. ఏ రివ్యూ వచ్చినా పవన్ కళ్యాణ్ సినిమాది, పవన్ కళ్యాణ్ సార్ సినిమా వచ్చిన రివ్యూస్ కోసం అన్ని వీల్ వాచ్ ఎవ్రీథింగ్ అండి.
అవునండి, అవును.
Yeah yeah
అట్లాగా అంటే I feel it my it is my responsibility. వెళ్ళాలి, పిలిచినా పిలవకపోయినా వెళ్ళాలి, మనం అటెండ్ అవ్వాలి, ఫ్యామ్ ఫ్యామిలీ అకేషన్ కదా అన్నట్టుగా Feel అయ్యేవాడిని.
right. And one sincere and serious question అండి. జూనియర్ పవన్ కళ్యాణ్గా ఉన్నారు, ఎవరైనా మీతోని ఎందుకు పవన్ కళ్యాణ్ సార్లో ఎందుకు మీలాగా మీరు ఉండొచ్చు కదా, why to imitate like this అంటే ఏం చెప్తారు మీరు వాళ్ళకి?
yeah correct అన్నారు చాలామంది అన్నారు. ఒక వ్యక్తిని అనుసరించేలాగా చేసే చేయడం చాలా గొప్ప విషయం కదండి. ఇన్ఫ్లుయెన్స్ చేయడం ముందు మనం ఒక ఇన్ఫ్లుయెన్స్ ఒక నార్మల్ పర్సన్గా ఉండిపోయే కన్నా ఒక వ్యక్తి ఇంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నారంటే పవన్ కళ్యాణ్ సార్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. I was influenced by him. నేను చెప్తాను, నేను నేను అనుసరిస్తున్న వ్యక్తి చాలా గొప్ప మహానుభావుడు. ఆయనలో ఉన్నటువంటి నిజాయితీ, ఆయనలో ఉన్నటువంటి సోషల్ రెస్పాన్సిబిలిటీ, ఆయనలో ఆ పెర్స్పెక్టివ్స్ టువర్డ్స్ పబ్లిక్, అలాంటి వ్యక్తిని నేను ఫాలో అవడం తప్పేంటి? నా పేరు నేను చెప్పుకోను, రాజేంద్ర ప్రసాద్ అనేది జస్ట్ నథింగ్, నాకు అవసరం లేదు ఆ పేరు కూడా. ఎందుకనంటే మనిషి మనుగడలో as part of his living ఎప్పుడూ కూడా తన వంతు బాధ్యత చేసుకుంటూ లివ్ అండ్ let live కదా. అలాగా అలాంటి క్వాలిటీస్ నేను నేర్చుకున్నప్పుడు, నేను మంచి ఒక మంచి మనిషిగా మారుతున్నప్పుడు మారడానికి కారణకులైన వ్యక్తిని నేను అనుసరించడం తప్పేంటి?
It's my choice. ధైర్యం కావాలి. పవన్ కళ్యాణ్ గారి లాగా బట్టలు వేయాలంటే ధైర్యం కావాలి, నిజాయితీ కావాలి, ఆయన ఆలోచన విధానాన్ని అలవర్చుకోవాలి, ఎగ్జాంపులరీ లైఫ్ లీడ్ చేయగలగాలి కదండి. వేరే వాళ్ళు చేయలేరు, నాకు తెలుసు ఆ విషయం హండ్రెడ్ పర్సెంట్. వాళ్ళ వల్ల కూడా కాదు. అంతగా ఆయనలాగా జీవించడం నేర్చుకోగలగాలి. ఆ ధైర్యం, ఆ తెగింపు నేను మా నాయకుల దగ్గర, మా అధినాయకుల గారి దగ్గర నేర్చుకున్నాను కాబట్టి సో నేను ఓపెన్గా ఉంటా. Yes,
That was amazing words అండి.
ఎవరు ఆపేది మనల్ని, ఎవరు ఆపేది?
ఆపేది.
అవును.
అసలు ఆ- మీ లైన్స్ కూడా ఎంత రిధంలో అంట, ఆ, ఏమంటారు దాన్ని, సింక్ లో వస్తున్నాయి అంటే. సో ఏ సినిమా చూసి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.